తిరుపతి వైసీపీ ఎంపీ గురుమూర్తి ప్రోత్సాహంతో కొందరు వైసీపీ నాయకులు తనపై హత్యాయత్నం కేసు, చెక్ బౌన్స్ కేసు పెట్టి వేధిస్తున్నారని తిరుపతి జిల్లా నాగలాపురం మండలం చిన్నపట్టుకు చెందిన సుధాకర్ ఎన్టీఆర్ భవన్లో నిర్వహించిన ప్రజావేదికలో ఫిర్యాదు చేశారు. గ్రామంలో వేసిన సీసీ రోడ్ల స్థలం తనదేనంటూ వైసీపీకి చెందిన జెడ్పీటీసీ రమణ ప్రసాద్ రెడ్డి ఎన్నికలు వచ్చినప్పుడు తను చెప్పినట్లు ఓటు వేయాలని, లేదంటే రోడ్డును మూసివేస్తారని ప్రజలను బెదిరిస్తున్నాడని చిత్తూరు జిల్లా ఎస్ఆర్పురం మండలానికి చెందిన చంద్రబాబు రెడ్డి, టి రమేష్ రెడ్డి వాపోయారు. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన ప్రజల నుంచి గిడ్డంగుల కార్పొరేషన్ చైర్మన్ రావి వెంకటేశ్వర్లు, యాదవ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ విజ్ఞప్తులు స్వీకరించి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
భూలక్ష్మి అండి, కారం పొడి మా చోటు కబ్జా చేశారు. మమ్మల్ని రానికుండా చేస్తున్నారు. అవసరం పోతే కొడుతున్నారు. నైట్ నైట్ మట్టి తోలాడు. మాకు తెలియకుండా అర్ధరాత్రి ఒంటి గంటప్పుడు మట్టి తోలాడు. అదే అని పోతే మమ్మల్ని కొట్టారండి. సీను మటన్ కొట్టు సీను వైసీపీ పార్టీ వాళ్ళు వైసీపీ పార్టీ గెలిచినప్పుడు చేశారు.
మటన్ కొట్టేసి
ఇరవై సెంట్లు మెళ్ళో తాడు వాళ్ళ ఆవిడ తెంపేసింది నా మెల్లోది. కొట్టుకాడ చికెన్ కొట్టుకాడ పడేసి నన్ను కొట్టింది. మా అత్తయ్యని, నన్ను, మా పిల్లల్ని. వాళ్ళు అందరూ మగ పిల్లలు కూడా ఎగబడ్డారు. మా ఎంఆర్ఆ కాడికి పోయాము, జిల్లా కలెక్టర్ అందరి దగ్గరికి వెళ్ళాం. మాకు ఎక్కడా న్యాయం జరగల.
కలెక్టర్ కాడికి తిరిగి మా తలం మాకు ఇప్పేయండి లోకేష్ గారికి, బాబు గారికి.
మా స్థలం మాకు ఇప్పిండి. మీరే లోకేష్కి దండం పెడతాం.
నా పేరు రమేష్ రెడ్డి, చిత్తూరు జిల్లా ఎస్ఆర్పురం మండలం మంగుంట గ్రామం. మా గ్రామం నందు వైఎస్ఆర్సీపీ జడ్పీటీసీ అయిన రమణప్రసాద్ రెడ్డి గారు నూట పదహారు సర్వే నంబర్లు గుడి భూమిని ఆక్రమించుకొని అమ్ముటకు ప్రయత్నిస్తున్నారు. అదేవిధంగా మా మంగుంట గ్రామం దిగువ మంగుంటకు రోడ్డును కూడా ఆక్రమించుకొని రోడ్డుతో కలిపి గుడి భూమిని వన్ బి మార్చుకునే అతను అతని అన్నకుమారుడైన నాదమురెడ్డి పేరుతో మార్చుకొని అమ్మకాలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ విషయమై ఈరోజు మేము వచ్చి అర్జీ ఇచ్చినాము. గుడి స్థలాన్ని ఎంక్వైరీ చేసి గుడి స్థ గుడి పేరుతో వన్ బి చేసి రోడ్డు సౌకర్యం కల్పించాలని కోరుతున్నాం.
అది సీన్ అనే అతను వైసీపీ నాయకుడు ఆపిండు, వైసీపీ నాయకుడు ఆపిండు అండి. తలంలో పోతే కొడుతుండ్రు వేసుకొని ఇట్లా. నాకు ఇల్లు కూడా లేదు, అక్కడ వేసుకోవాలా నేను, నాకు న్యాయం చేయండి టీడీపీ నాయకులు లోకేష్ గారు, బాబు గారు.